రాష్ట్రంలో పరిశ్రమల సుస్థిరతకు కూటమి ప్రభుత్వం మద్దతుగా నిలుస్తోందని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కందుల దుర్గేష్ భరోసా ఇచ్చారు. కుటీర పరిశ్రమ నుండి పెద్ద పరిశ్రమల వరకు రాయితీలు ఇచ్చి ఆదుకునేందుకు సీఎం చంద్రబాబు నాయుడు నూతన పారిశ్రామిక విధానానికి అమల్లోకి తెచ్చారని పేర్కొన్నారు. All India Graphite Crucible Manufacturers Association శతాబ్ది వేడుకలు మంజీరా సరోవర్ కాన్ఫరెన్స్ హాల్లో జరిగాయి. ముఖ్య అతిథిగా పాల్గొన్న మంత్రి మాట్లాడారు. గతంలో దాదాపు నూట ఇరవైకి పైగా ఉండే ఈ పరిశ్రమలు ప్రస్తుతానికి నలభైకి చేరుకున్నాయంటే ఏ రకమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో తెలుస్తుందన్నారు. జీఎస్టీని పన్నెండు శాతానికి తగ్గిస్తే ఈ పరిశ్రమలకు కలిగే ప్రయోజనాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తామన్నారు. అనంతరెడ్డి కార్యదర్శి డి సాంబమూర్తి మాట్లాడుతూ పంతొమ్మిది వందల ఇరవైలో జర్మన్ టెక్నాలజీని ఉపయోగించి పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో రాజమహేంద్రవరం కేంద్రంగా ఈ సంస్థని ఏర్పాటు చేశామన్నారు. సాంకేతికత పెరగడం, మల్టీనేషనల్ సంస్థలు రావడంతో నష్టాలు చవిచూడాల్సి వచ్చిందని మంత్రికి వివరించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు, ఎమ్మెల్యేలు ఆదిరెడ్డి శ్రీనివాస్, బత్తుల బలరామకృష్ణ, సంఘ కార్యవర్గ సభ్యులు సుబ్బారావు, శ్రీనివాస్, రాజ్కుమార్, చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
గతంలో ఉన్నటువంటి రిజిడ్ పాలసీస్ కాకుండా ఇండస్ట్రీ పాలసీ, కొత్త పారిశ్రామిక విధానాన్ని ముఖ్యమంత్రి గారు తీసుకురావడం జరిగింది. ఆ కొత్త పారిశ్రామిక విధానం ద్వారా small scale industries, middle level industries, లేకపోతే లార్జ్ స్కేల్ ఇండస్ట్రీస్, వీటికి ఏ రకమైన సహకారం ఇవ్వాలనేటువంటి మాటని ప్రభుత్వం గట్టిగా ఆలోచిస్తూ ఉంది. దాంతోపాటు పర్యాటకాన్ని కూడా ఇవాళ దాన్ని ఇండస్ట్రీ స్టేటస్ ఇచ్చినటువంటి ఘనత కూడా ఈ ప్రభుత్వానికి దక్కుతుంది. ఇటువంటి నేపథ్యంలో మీరు ఒక్కటి మాత్రం ప్రస్ఫుటంగా నమ్మండి, మీకు సహకరించేటువంటి ప్రభుత్వం ఇవాళ ఉంది. విజయవాడ వెళ్ళి అక్కడ మాట్లాడి స్మాల్ గ్యాదరింగ్ మీటింగ్ పెట్టుకుని ఎవరెవరితో మాట్లాడాలో ఇండస్ట్రీ సెక్రటరీ గారితో మాట్లాడి మనకి ఇవాళ ఉన్నటువంటి పరిశ్రమనైనా నిలబెట్టుకోవాలి, దాన్ని బతికించాలనేటువంటి ఆలోచన మాకు కూడా ఉంది కనుక ఇవాళ మీ దగ్గరికి వచ్చి నిలబడ్డాం అనేటువంటి మాటను కూడా మీకు మనం చేస్తున్నాను. మీరందరూ కూడా తప్పనిసరిగా మీకు మా సపోర్ట్ ఉంటుంది. కాకపోతే ఇందులో ఉండేటువంటి టెక్నాలజీస్ ఏమైతే ఉన్నాయో, సాంకేతికపరమైనటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద మీరు మాకు చెబితే, ఏం చేయాలో చెప్తే దాన్ని ఖచ్చితంగా అధికారులతో మాట్లాడి ఒక సామరస్యపూర్వక వాతావరణంలో ఈ ఇండస్ట్రీకి సపోర్ట్ ఇవ్వడం కోసం, ఇండస్ట్రీని బతికించడం కోసం రాజకీయ నాయకత్వంగా మేము తప్పనిసరిగా నూటికి నూరు శాతం మీకు సపోర్ట్గా ఉంటాం అనేటువంటి మాటని నేను మనవి చేస్తున్నాను.